స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి నేటితో 10 ఏళ్లు పూర్తి. సమిష్టి కృషి వల్లే స్వచ్ఛ భారత్ విజయవంతమైందన్న ప్రధాని నరేంద్ర మోదీ. స్వచ్ఛతా హీ సేవ పక్వాడాలో 28 కోట్ల మంది భాగస్వాములయ్యారని వెల్లడి. గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్లో పాల్గొన్న భారత ప్రధాని నరేంద్ర మోదీ. మోదీ పిలుపు మేరకు కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, జేపీ నడ్డా తదితరులు. పాఠశాల చిన్నారులతో కలిసి మోదీ స్వచ్ఛ భారత్. జాతిపిత మహాత్మా గాంధీకి భారతావని ఘన నివాళి. న్యూఢిల్లీలోని రాజ్ఘాట్ వద్ద మహాత్ముడికి పుష్పాంజలి ఘటించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ. బాపుఘాట్ వద్ద మహాత్మాగాంధీకి నివాళులు అర్పించిన సీఎం రేవంత్ రెడ్డి. మహాత్ముడి బాటలో నేటి యువత నడవాలని ముఖ్యమంత్రి ఆకాంక్ష. గాంధీ జయంతి సందర్భంగా బాపుఘాట్లో ప్రముఖులు నివాళులర్పించిన గవర్నర్ జిష్ణుదేవ్ దంపతులు, మంత్రి పొన్నం. సికింద్రాబాద్లో నిర్వహించిన స్వచ్ఛ భారత్లో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మహాత్మాగాంధీ ఆలోచనలు, ప్రధాని మోదీ సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్లాలని పిలుపు. రాష్ట్రంలో నేటి నుంచి బతుకమ్మ వేడుకలు ప్రారంభం. ఎంగిలిపూల బతుకమ్మ జరుపుకోనున్న తెలంగాణ ఆడపడుచులు. ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపిన కేటీఆర్, హరీష్ రావు మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలని వ్యాఖ్య. ఇంటింటా ఇంకుడు గుంతల నిర్మాణం కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ వ్యాప్తంగా 90 రోజుల ప్రత్యేక కార్యాచరణ చేపడతామని వెల్లడి. రైతులకు భరోసా ఇవ్వలేని స్థితిలో ప్రభుత్వం ఉందన్న బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి సొంత జిల్లా ప్రజలకు పంట పరిహారం ఇప్పించలేని స్థితిలో తుమ్మల ఉన్నారని ఆరోపణ. రేపటి నుంచి రాష్ట్రంలో చేపపిల్లల ఉచిత పంపిణీ తొలి విడత 9 జిల్లాల్లో పంపిణీ చేయనున్న ప్రభుత్వం. ఈ నెల 7 నుంచి మిగిలిన జిల్లాల్లో చేపపిల్లల పంపిణీ. తెలంగాణ భవన్లో కేటీఆర్ను కలిసిన మూసీ ప్రాంత ప్రజలు పార్టీ లీగల్ సెల్ తరపున న్యాయ సహాయం అందిస్తామన్న కేటీఆర్. రాహుల్ గాంధీనే హైడ్రాను నడిపిస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపణ. మూసీ ప్రాజెక్టును ఏ కాంట్రాక్టరుకు ఇస్తారో త్వరలో బయటపెడతారని వెల్లడి. రాహుల్ ఎప్పుడూ పాలనలో జోక్యం చేసుకోరన్న పొన్నం, సురేఖ ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో హైడ్రా తెచ్చిందని వెల్లడి. ఆక్రమణలకు సంబంధించిన వివరాలు త్వరలో వెల్లడిస్తామన్న మంత్రులు. 317 జీవో బాధితుల ప్రతినిధులతో గాంధీ భవన్లో చర్చలు. చర్చల్లో పాల్గొన్న మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మహారాష్ట్రలోని పూణే జిల్లాలో కుప్పకూలిన హెలికాప్టర్ ఘటనలో ఇద్దరు పైలట్లు, ఇంజనీర్ మృతి.
ఇరాన్కు అనవసర ప్రయాణాలు వద్దని ప్రజలకు కేంద్రం సూచన. తాజా ఉద్రిక్తతల నేపథ్యంలో అడ్వైజరీ జారీ. సినీ నటుడు రజనీకాంత్ ఆరోగ్యంపై ప్రధాని నరేంద్ర మోదీ ఆరా. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించిన ప్రధానమంత్రి. వచ్చే ఏడాది భారత్ వేదికగా ఖోఖో తొలి వరల్డ్ కప్. 16 పురుష, మహిళా జట్లు తలపడే అవకాశం. 2032 ఒలింపిక్స్లో చోటు దక్కించుకోవడమే లక్ష్యమన్న ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. తెలంగాణలో మరో 2 రోజుల పాటు మోస్తరు వర్షాలు. ఆయా జిల్లాలకు రెయిన్ అలర్ట్ జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం.